DY NEWS కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
medak జిల్లా ramayampet పట్టణంలో ఆరో వార్డుకు చెందిన కోనాపురం రాములు అనే పేద వృద్ధుడు మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రముఖ సంఘ సేవకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, కాంగ్రెస్ కార్యకర్త పుట్టి సందీప్ తన తల్లి కీర్తిశేషులైన పుట్టి బాలామణి జ్ఞాపకార్థంగా వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ యొక్క దీనస్థితిని చూసి అతను చలించిపోవటం జరిగింది. ఈ యొక్క సంఘటనపై తక్షణమే స్పందిస్తూ కోనాపురం రాములు వారి యొక్క కుటుంబానికి ఆర్థిక సహాయకంగా ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది. ఆ యొక్క కుటుంబానికి తాను ఎల్లవేళలా సహాయాన్ని చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క దుర్ఘటనపై తక్షణమే వారు పుట్టే సందీప్కి సమాచారం ఇవ్వటం జరిగింది. ఈరోజు వారితో పాటు రజక సంఘ పెద్దలు మరియు ఆరో వార్డు యువ నాయకులు అయినటువంటి కొండాపురం మల్లేశం, లింగం, పరుపుగల్ల రాజయ్య మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.